హాయ్ అండి, welcome to my channel Mahi vlogs 12. Today grocery కోసం అయితే కౌటిల్య సూపర్ మార్కెట్కి వచ్చామండి. అది ఎలా ఉందో మీకు చూపిస్తారండి, చూద్దాం. నాకు దగ్గరలో ఉన్న కౌటిల్య సూపర్ మార్కెట్ అయితే బాటా షోరూమ్, మ్యాక్స్ షోరూమ్ ఉంది కదా, అక్కడ మండి ఎదురుగా ఉండే కౌటిల్య సూపర్ మార్కెట్కి అయితే నేను వచ్చాను. ఇక్కడ skin care products, baby products, all types of groceries దొరుకుతాయి. ఒకసారి చూసేయండి మీరు కూడా. ఇదిగోండి, ఇక్కడ ఆయిల్స్, గ్రోసరీస్ అన్నీ ఉన్నాయి. ప్లాస్టిక్ వేర్ కూడా దొరుకుతుంది. వీళ్ళ దగ్గర 1000 రూపాయలకు పైగా బిల్లు చేసిన వారికి గ్రోసరీస్ వాళ్ళే ఇంటికి పంపిస్తారు. ఆన్లైన్లో కానీ వీటిని ఆర్డర్ చేసుకోవచ్చు. మనం వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి వాళ్ళకు మన కావాల్సిన గ్రోసరీస్ అన్నీ వాట్సాప్ చేస్తే వాళ్ళు లొకేషన్ సెండ్ చేశారనుకోండి, గ్రోసరీస్ వాళ్ళు మనకే ఇంటికి తెచ్చిస్తారు. అదే కాక ఇక్కడ ఆఫర్స్ కూడా ఉంటాయి. నేనైతే ఎప్పుడు గ్రోసరీస్ ఇక్కడి నుంచే తెచ్చుకుంటాను. ఇక్కడ స్టాఫ్ అంతా బాగా రెస్పాండ్ అవుతారు. ఇక్కడ బాగా ట్రీట్ చేస్తారు వెళ్ళిన వాళ్ళని కూడా. ఇక్కడ పిల్లల స్నాక్స్ బాక్సెస్, లంచ్ బాక్సెస్ కూడా దొరుకుతాయి. నా గ్రోసరీస్ బిల్ వచ్చేసి 5000 అయింది. 5000 బిల్ చేసినందుకు ఇక్కడ కొన్ని వస్తువులు ఫ్రీగా తగులుతాయి. ఇప్పుడైతే నేను వెళ్ళిన గ్రోసరీల కల్లా టీ పొడి అయితే ఆఫర్గా వచ్చిందండి. హాఫ్ కిలో టీ పొడి కొంటే 2 కిలోల చక్కెర ఫ్రీగా వస్తుంది. లిక్విడ్స్ కానీ సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్, ఏరియల్ మ్యాటిక్ ఇటువంటి వాటిల్లో ఎప్పుడూ ఆఫర్స్ ఉంటాయండి. చూసి ఖచ్చితంగా షాప్ను ఒకసారి అయితే విజిట్ చేయండి ఒంగోలులో ఉండే వాళ్ళైతే. నేనైతే మీకైతే ఒక చిన్నప్పటి జ్ఞాపకాన్ని అయితే ఇప్పుడు గుర్తు చేస్తున్నా చూడండి. మీకు గుర్తుందో లేదో, కోల్గేట్ పౌడర్ మీకు గుర్తుందా అండి? చాలామందికి గుర్తే ఉంటుంది అనుకుంటున్నా. మీకు గుర్తుంటే ఒకసారి కామెంట్ చేయండి. చిన్నప్పుడు ఇది పళ్ళ పొడిగా యూజ్ చేసేవాళ్ళం.
కౌటిల్య సూపర్ మార్కెట్ అయితే చూశారు కదండి. మీకు కనుక ఒకసారి చూడాలనిపించి విజిట్ చేయాలనిపిస్తే ఖచ్చితంగా తప్పకుండా విజిట్ చేయండి. అక్కడ అన్ని గ్రోసరీస్ చాలా బాగుంటాయి. ఇంతవరకు నా వీడియో చూసి నన్ను సపోర్ట్ చేసినందుకు thank you for watching my video. Please subscribe to Mahi vlogs 12. Thank you.